హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ వీడియోలో అలసందల సాగు గురించి డిస్కస్ చేస్తాను. మేము ఈ అలసందల సాగు ఈరోజే నాటాము. ప్రధానంగా ఈ అలసందల సాగు ముఖ్య నెలలు వచ్చేసి అంటే నీరు నిలవని చోట మాత్రమే ఇవి నాటాలి. అదేవిధంగా ఈ అలసంద సాగుకు శ్రేయస్కరమైన భూములు వచ్చేసి ఎర్ర భూములు, నల్లరేగడి భూముల్లో కూడా ఈ అలసందలు విరివిగా కాస్తాయి. అదేవిధంగా వేసవిలో దిగుబడి పొందాలనుకుంటే మనము ఇవి జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ విత్తుకోవాలి. ఎందుకంటే ఇవి వేడిని బాగా తట్టుకుంటాయి, అంటే చలిని తట్టుకోలేవు అన్నమాట. అదేవిధంగా ఇప్పుడుండే పరిస్థితుల్లో అనేక మార్కెట్లో హైబ్రిడ్ విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. మేమైతే ఈ శ్రావ్య వారి పీచెస్ సీడ్స్ అంటే ఇవి ఒక కేజీ అనమాట. మేము డెబ్బై సెంట్లలో మూడు ప్యాకెట్లు తీసుకున్నాము. అదేవిధంగా ఈ అలసంద పంట కాలం దిగుబడిని మరియు తెగుళ్ళను తట్టుకునే వాటిని ఎంచుకోవడం వల్ల మంచి లాభం ఉంటుంది. ఈ అలసందలో నాటేటప్పుడు మనకు రెండు అడుగులు డిఫరెన్స్ ఉండాలి, అంటే గ్యాప్ ఉండాలి. అదేవిధంగా ఈ పంటలో కలుపు ఎక్కువగా ఉంటుంది. మనము ఈ విత్తనాలు నాటుకున్నాక తర్వాత మనము ఈ గడ్డి మందు స్ప్రే చేసుకొని నీళ్ళు మనం పారగట్టుకోవాలి. అలాగే నీటి యాజమాన్యం గురించి కూడా మనకు సరైన అవగాహన లేకపోతే పంట నష్టం కూడా జరుగుతుంది. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you.
ఏంద్ర అప్పుడే ఇది అయిపోయిందా? అయిపోయింది. ఓకే, తాత తీసుకోవా?